Praise the Lord. మహాగణుడు మహోన్నతుడైన మన యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 136వ కీర్తన 3, 4 చరణములు. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును. ఆమేన్. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛాతు తన కరము చాపి రమ్మనుచున్నాడు. వాంఛాతు తన కరము చాపి రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని యేసు, వాంఛాతు తన కరము చాపి రమ్మనుచున్నాడు. సొమ్మసిల్లు వేళలో బలమును నీకిచ్చును, ఆయన వెలుగు రక్షణయుండును. ఆలసింపక త్వరపడి రమ్ము, రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛాతు తన కరములు చాపి రమ్మనుచున్నాడు.
సకల వ్యాధులను స్వస్థపరచుటకు, సకల వ్యాధులను స్వస్థపరచుటకు శక్తిమంతుడగు ప్రభు యేసు ప్రేమతో అందరికీ తన కృపనిచ్చును. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛాతో తన కరము చాపి రమ్మనుచున్నాడు, రమ్మనుచున్నాడు. ప్రార్థన. మహాశ్చర్య కార్యములు చేసేటువంటి మా గొప్ప దేవ, ఈ ఉదయకాల స్తుతి ఆరాధనల ద్వారా నీ వాక్యాన్ని ధ్యానించి నీ నామాన్ని బట్టి ప్రార్థించి నిన్ను స్తుతించి ఆరాధించే ధన్యతనిచ్చినందుకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం మా ప్రభువా. మా జీవితంలో ఎటువంటి శ్రమలు వచ్చినా మమ్మల్ని ఆదరించేటువంటి దేవా, మా కన్నీరంతా తుడిచి కనుపాప వలె మమ్మల్ని అనునిత్యము కాపాడుతున్నటువంటి మా గొప్ప దేవ, కారు మేఘము వలె మా జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా వాటన్నిటి నుండి తప్పించేటువంటి దేవా, మాకు కలిగినటువంటి నిరాశలను బట్టి, కృంగుదలను బట్టి, సొమ్మసిల్లినటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని బలపరిచి నిన్ను స్తుతించి ఆరాధించే కృపనిచ్చినందుకు వందనములు స్తోత్రములు తండ్రి. మాకు కలిగినటువంటి బలహీనతల నుండి మమ్మల్ని స్వస్థపరిచి ప్రభువా నీ సాక్షులుగా నిలవబెట్టుకున్నటువంటి దేవ, ఈ ఆరాధనలు ఏకీవిస్తున్న వారిని మీరే దీవించి ఆశీర్వదించమని, కృపలు వర్ధిల్ల చేయమని ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనంలో మీరు సెలవిచ్చినట్లు, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించుతానని వాగ్దానం చేసినటువంటి మా యేసయ్య, ఎవరైతే ఏ ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ప్రభువా నీ సన్నిధిలో నీకు ప్రార్థన చేస్తున్నారో, ప్రభువా వారికి కలిగినటువంటి ఆపదలన్నిటి నుండి మీరే వారిని తప్పించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నిశ్చయముగా ప్రభువా వారి ప్రార్థనలకు జవాబు దయచేస్తున్నందుకు నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. వారందరినీ కూడా మీరే సాక్షులుగా నిలబెట్టుకోబోతున్నందుకు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం తండ్రి. ఎవరైతే నీకు దూరముగా ఉండి ఈ లోకానుసారంగా జీవిస్తున్నారో వారందరినీ కూడా మీరే కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మేము ఎట్టి రీతిగా అయితే నీ సన్నిధిలో ప్రతిరోజు ఆనందిస్తూ ఉన్నామో ప్రభు వారందరూ కూడా నీ యొక్క మేలును పొందుకోవడానికి మీరే వారికి కృప చూపించమని, ఈ యొక్క స్తుతి ఆరాధనలంతటి ద్వారా మీరే సమస్త ఘనత మహిమ ప్రభావములు పొందుతూ ఉన్నందుకు మీకే వందనములు చెల్లిస్తూ, ఈ యొక్క ఆరాధన అంతటి ద్వారా మీరే మహిమ పొందుకోమని ఈ ఆరాధన అంతటిని మీకే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.